ఈ కనిపించే మూడు సింహాలు చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలైతే కనపడని ఆ నాలుగు సింహమేరా వేరా అని గుర్తుకోవాలి అంతే కదా ఈ కనిపించే మూడు సింహాలు చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతీకలైతే ఆ కనపడని నాలుగో సింహం వేరా ఎరగనీసావు ఇక రేపటి నుంచి నీ షూటింగ్ ఏ నువ్వు కాదనకూడదు కాకపోతే టెస్ట్ ఉంటుంది పోలా పని టెస్ట్ అబ్బా తర్వాత చెప్తాలే రాయ్ ఆ సింహాల సంగతి వదిలే ఈ టెస్ట్ లో వాడకూడదు అక్కడికి వెళ్ళి బ్యా బ్యా అని అరవకు ఈ మేసం ఊడిపోతే అక్కడికి వెళ్ళి ఓన్లీ అబ్దుల్లా అబ్ ఏడు అని మాత్రమే చెప్పాలి ఇక్కడ శివాల సంఘ వదిలేయాలి వాడకూడదు ఇక్కడ ఓన్లీ అబ్దుల్లా ఏలు చిన్నపిల్లగా చిన్నపిల్లగాడని చెప్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు యాక్టింగ్ చేయాలి కదా యాక్షన్ చెప్పే యాక్షన్ కనిపించాను నాలుగో సినిమా ఈ పోలీస్ కనిపిస్తలేరా ఓలు అబ్దుల్లా అబ్దుల్లా అబ్దుల్ ఎక్కడ ఇంకెక్కడ అబ్దుల్లా ఎప్పుడు పోయిండు పోయిండ్ అంటే షూటింగ్ షూటింగ్ పోయిండు షూటింగ్ ఎక్కడికి అవుట్ డోర్ డోర్ పోయింది కడప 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 కాదు కాదు దాని గుట్ట మీద స్టూడియో లేదు గది ఓల్ది గది రామానాయుడు రామానాయుడు భీమానాయుడు అని నేను ఎల్లు ముద్రలు కనబడుతున్నా అంటే

ట్లనా ఇప్పుడు ఎన్ని పైసలు ఇస్తే పోతాడు నలభై తొమ్మిది వేల ఐదు వందల టికెట్ అయ్యమ్మా రెండు రెండు రూపాయలు కూడా పెట్టి కింది మీద వస్తుందా ఎన్ని పైసలు అన్ను చెప్తాను ఐదు వందల రూపాయలు ఇప్పుడు తీనగాలేదు కదా మళ్ళీ ఐదు నూర్లు ఎందుకు అవుతారమ్మా గన్ని పైసలు కూడా షాయితారా స్టేషన్ లో చాలా మంది ఉంటారు పోలీస్ స్టేషనా రైల్వే స్టేషన్ సైజు ఇయ్య అంటున్నా ఇస్తా నేను నలభై తొమ్మిది ఏలైతే ఇస్తా గానీ ఐదు నూర్లు అయితే ఇయ్యాం ఇగో నలభై తొమ్మిది ఏలు సంతోష్ బాబాల్ ఫ్యామిలీతోనేజ్ తెలుగులో ఏడవరా అది కాదురా మా ఫ్రెండ్ కూడా ఆ హోటల్ మానయ్యే సాఫ్ట్వేర్ ఆడు చెప్పాడు

वो ब्रेड एक मटन बिरयानी एक चिकन बिरयानी एक पनीर बटर मसाला एक स्प्रेड एक रस आपके आप क्या है ना कुछ नहीं है ना पूरा ऑर्डर कैंसिल दो गिलास चना पनीर रख चल प्लेट इडली पोंगल और डोसा एक टिफिन लो डोसा इल्लिया सरी ना पा होके पानी से पाप के 2 लीटर पाल दीस करा पो ఎప్పుడైతే చూస్తూ ఉంటాను నిజంగా మిమ్మల్ని ఇలా కలుస్తానని అనుకోలేదు నాకు చాలా హ్యాపీగా ఉంది ఐఎమ్ వెరీ వెరీ లక్కీ అండి అసలు ఎప్పటి నుంచో మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను అనుకోకుండా ఇలా కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఐఎమ్ సో హ్యాపీ నువ్వు నా బాడనే ఏయ్ ఎవరు హీరో సంతోష్ బాబు అయితే వాడ అనుకుంటారా ఏయ్ నేను అమ్మాయి వచ్చి పట్టుకుంటావా ఎవరైనా పట్టుకుంటావా హీరోయినే పట్టుకుంటా ఎవరు పట్టుకోనైనా పట్టుకొస్తా అనుకుంటావా అవన్నీ సినిమా వచ్చేస్తారా నా పట్టుకుంటావా ఎవరు పట్టుకోనైనా పట్టుకొస్తావా నీలాంటి వాళ్ళు

నేనేదో చిన్న డైలాగ్ చెప్పమన్నా నువ్వు కనపడిన సింహం నాలుగో సింహం నాడు స్టోరీ మొత్తం చెప్తున్నారా పోయా నర్సీహో చెప్పే రా కడుకో ఎవడా నేనేంటి ఇలా పరిగెడతానండి ఎవరెవరునా వెంట పడతాయండి ఆఖరి కొమ్మలు కూడా వెంట పడుతున్నాయి పోలీస్ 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 చట్టానికి కర్జపకుండా ఆగమంటాడు బాబాయ్ ఏదో జరుగుతుంది ఓ అమ్మాయి వచ్చినాన్ని పట్టుకుంది వెనక ఇప్పుడు తుపాకీతో వచ్చాడు బాబాయ్ వెంటనే ఈఎంఐ కూడా తుపాకీ తీసింది కాల్చింది అటు పడాడు అది చూసి నేను బయటికి పరిగెత్తాను వెనక పోలీసు వాడు వచ్చాడు అది చూసి నేను ఇంకా స్పీడ్ గా పరిగెత్తాను కొమ్మలు కూడా ఎంటపాడాయి బాబాయ్ ఏదో జరుగుతుంది బాబాయ్ జరిగేది నాకు తెలియట్లేదు నాకు తెలిసినట్టే జరగట్లేదు నాకు తెలుసు కదా ఆ చంపింది చంద్రముఖి చచ్చింది దాని మొగుడు అవును బాబాయ్ మొగుండే చెప్పాడు ఈ రకం కూడా అదే అంటించింది ఇంకా రామలేదు నిన్ను పెద్ద డాక్టర్ తీసుకెళ్లాల్సింది డాక్టర్ గసగసరావు అని గ్రేట్ సైకిస్ట్ లండన్ నుంచి రెక్కడు రేపు బొద్దు అక్కడికి తీసుకెళ్తాను ఆడు చెప్తాడు రాజనీకాంతి సంగతి నమస్తే డాక్టర్ నమస్తే ప్లీజ్ సీట్స్ థ్యాంక్స్ ప్రాబ్లమ్ వీడి మానసిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉన్నాయి అపరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా విచక్షణ రహితంగా పులికేకలు పెడుతూ పిల్లల్ని మగువల్లనే కాకుండా మగవాళ్ళంటే ఆడవాళ్ళు ఓ చివరికి శ్వాస జంతువు కుక్కను కూడా భయపెట్టున్నాడు అందుకే వీడిని పరీక్షించి బాగు చేస్తారని మీకు సమర్పించుకుంటున్నాను వాడి ఇతను మీకు తెలియదా తెలియదు తెలుగు సూపర్ స్టార్ ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు నాకు అమితాబ్ బచ్చిన తెలియదు అంటే మీరు ఫిల్మ్స్ చూడరా ఐ వోంట్ గుడ్ టు ఫిలిం జనరల్ గా మన జీవితంలో ఏదైనా ఒక షాకింగ్ సంఘటన జరిగినప్పుడు మనం భ్రాంతికో విభ్రాంతికో గురవుతుంటాం అలాంటి సంఘటన ఇతని జీవితంలో ఏదైనా జరిగిందా మొన్న ఒక దియాల సినిమా చూశాడు అప్పటి నుంచి వీడు దానికి దీనికి ఏం సంబంధం సంబంధం ఉందో లేదో చెప్పవలసింది నేను చూడు బాబు నీకు కొన్ని ఆర్టికల్స్ చూపెడతాను అవి చూసినప్పుడు నీకు ఏం గుర్తొస్తుందో చెప్పు దిస్ ఇస్ కాడ్ సెగ్మెంట్ ఫ్రైడ్ తర్ఫీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు ఫర్ ఎగ్జాంపుల్ నా కళ్ళదోడు చూసినప్పుడు నీకు ఏం గుర్తొస్తుంది కళ్ళు అమ్మాయి కళ్ళ నా కళ్ళ ఎవరు కళ్ళు అయితే డాక్టర్ కళ్ళు కళ్ళేగా చూడు బాబు దీన్ని చూస్తే నీకేం గుర్తు వస్తుంది కత్తి నాయస్ మరి దీన్ని చూస్తే ఓ మరి దీన్ని దీన్ని చూస్తే చాకు దీన్ని బాబు కత్తి దీన్ని నాన్న కత్తి దీన్ని కత్తే నేను చెప్పాను కదా డాక్టర్ వాడు సినిమా చూసిన దగ్గర నుంచి మీరు ఎలాగైనా సరే మీరు బొమ్మలు చూడండి చాలా బాగుంటాయి చూడు బాబు దీనికి కత్తికి సంబంధం ఏంటి బాబు అది తినాలంటే కత్తి కొయ్యాలి కదా ఓ మరి దీనికి కత్తికి అది ఆల్రెడీ కత్తి కోసింది ఐసి మరి దీనికి సుత్తికి సొట్టలు పడితే సుత్తు తీయాలి కదా సొట్టలు లేకపోతే పెట్టడానికి మరి దీనికి చాకుకి పులుసులు గోకడానికి మరి దీనికి కత్తికి సీల్ టైట్ గా బిగిసిపోతే కత్తితో కొయ్యాలి కదా మరి దీనికి కత్తికి దానిలో రిబ్బన్ కనబడుతుందా మీకు కనిపిస్తుంది దానిలోంచి ఆ రిబ్బన్ కొయ్యడానికి కత్తి ఉండాలి కదా ఓ మరి దీనికి కత్తికి సంబంధం ఏంటి కత్తితో పొడిస్తే బాల్ లో గాలిపోద్దు కదా అసలు పొడవడం ఎందుకు కత్తి ఉంది కదా కత్తి ఉంటే పొడిస్తావా మరి పొడవరా సరే ఇవన్నీ లైఫ్ లెస్ లివింగ్ స్ట్రక్చర్ నర్స్ నర్సును చూస్తే నీకేం గుర్తొస్తుంది కత్తి నర్సుకి కత్తికి సంబంధం ఏంటి నర్సు కత్తిలో ఉంది కదా నీ అమ్మాయి రారే దిరింది అంక చాలా బాగుంది నెక్స్ట్ ఇప్పుడు ఊరి నుంచి వచ్చే సెకండ్ హీరోయిన్ సీన్స్ తీయాలజాండి సూపర్ వేరే అమ్మాయిని చూసుకోండి ఇప్పుడు మీ అమ్మాయి క్యారెక్టర్ మన సినిమాలో హీరోని ప్రేమ నటించావండి అదే వేరే అమ్మాయి అనుకోండి అసలే పెద్ద హీరో నిజంగానే ప్రేమలో పడేస్తే మన అమ్మాయి అనుకోండి మన చెప్పినట్టు వింటది మన కంట్రోల్ లో ఉంటది దానికి మా మేనల్లుడితో ఏనాడో పెళ్లి ఫిక్స్ అయింది ఆడికి సినిమాలు అంటే అస్సలు పడదు ఆడు జైలు నుంచి బయటకు వచ్చాడు అనుకో మీ అందరినీ సమరసింహారెడ్డి అడుగుతున్నాం ఏదో ఒప్పిస్తారని ఏం లేదమ్మా మా సినిమాలో నువ్వు వచ్చిన వేషమే నేను బాబాకు తెలిస్తే చంపేస్తాడు బావా జైలు నుంచి రావడానికి ఇంకా ఆరు నెలలు పడుతున్నామా సినిమా షూటింగ్ రెండు రోజులు అయిపోతుంది లేదు నాన్న బావ అంటే నాకు చాలా ఇష్టం తనకి ఇష్టం లేని పని నేనేది చేయను మా అమ్మ ఈ చిన్న హెల్ప్ చేసే అనుకో సినిమా పూర్తి నేను చేయను అంటే చేయను నాన్న అమ్మా నేను ఎన్ని కష్టాలు పడుతున్నాను నేను తెలుసు కదా ఇది పూర్తయిందనుకో సినిమా రిలీజ్ అవుతుంది మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి ఏంటన్నా బలవంతం చేస్తున్నారు నువ్వు చేయకపోతే నా మీద ఉంటే యాక్షన్ హాయ్ మ్యాన్ హాయ్ దిస్ ఇ మీ హౌస్ ఓవర్ సేల్ కొన్నని తెలుసింది అమ్ముతారేమో అని లేదే నేను అలా చెప్పలేదు నేను ఎవరికీ చెప్పలేదు ఓకే ఈ నెక్స్ట్ సార్ ఎక్కడికి తల్లి ఐ నాటోగ్రాఫ్ షూటింగ్ జరుగుతుంది కనపట్ల జగనానికి ఓ చేతరా ఆటోగ్రాఫ్లని నే పెట్టనా అబ్బాయ్ ఆటోగ్రాఫే కదా Rani పో హాయ్ హాయ్ నీ పేరేంటి సుప్రజయ ఏం చదువుతున్నావ్ డిగ్రీ చదువుతున్నా ఓ ఏ కాలేజ్ సెయింట్ మేరీస్

ఐనూరు వీడి తానే నురారా ఎందుకు బాబాయ్ ను వెళ్લું నేను వస్తాననిnga మా లాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ మీకు ఎందుకు మీరు ఆరుస్తారు తీరుస్తారు ఫ్యాన్స్ ఎలా ఏడుస్తుంటున్నే అలా దట్టుకోగలనో అసలు ఏమైందో చెప్పు మైండ్ లో చాలా పెద్ద ప్రాబ్లమ్ అండి ఆలేదు ఊలేదు షాట్ అయ్యి ఉన్నడే నీకు వస్తానని చెప్పాను కదా అర్థం చేసుకోవ ఏంటి ను వస్తావా ఎల్లు మీ నంబర్ నాకు ఇవండి నేను ఫోన్ నా నంబర్ ఏమనా వద్దులే నీ ఫోన్ నంబర్ నాకు ఇవు నేను చేస్తా నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ త్రీ డబల్ ఫైవ్ త్రీ తీసుకున్నా కదా సరే సార్ హలో

నువ్వు పెట్టాగే దీపాలు ఆరుతూ ఉండు ఏదో ఒక రోజు నీ తలాని కాదు కెమెరా వెలుగుతుంది వస్తున్నా పెట్టరా సుప్రజ ఎంతసేపు అతను వచ్చి వెయిట్ చేస్తున్నాడు అక్కడ వేసుకోమని మీరే చెప్తారు తొందర మీరే పద ఏమని మీరు రెడీయే కదా రెడీయేనా రెడీగా ఉండండి ఏంట్రా రెడీ రెడీ గంట సేపు నుంచి రెడీ అమ్మాయి అది తీరా సినిమా మొత్తం ఇక్కడ తీసే ఏంట్రా లేకపోతే ఏంట్రా సుప్రజ కోసం వెయిటింగ్ ఎందుకు తన కోసం వెయిటింగ్ ఆ దేర్ది మా గడు కూడా తొప్పుతున్నాడు మీ కెమెరా మేను ఏంట మేకప్ మేకప్ వేసుకుని ఇక్కడ బయలుదేరా పద పద షూటింగ్ టైం అవుతుంది కొంచెం పంపిస్తే ఏంట్రా షూటింగ్ అది ఏంటే నీ బాబు ఎక్కడా హలో నా మాటని షూటింగ్ వెళ్ళేవరా ఏంటేది ఇరవై ఏళ్ల క్రితం ఓ డబ్బా వేసుకొని పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతానని వచ్చావు అయ్యావా ఏమన్నా పీకావా వడక్కు తింటున్నావు సిగ్గులేదు నువ్వు వచ్చిన తలక దీన్ని హీరోయిన్ చేస్తాను హీరోయిన్ చేస్తాను నీ ఎట్టేసుకుని వచ్చావు ఏమైంది దోశలేసుకుంటుంది ఎప్పుడు దీన్ని మీరు ఎలాగైనా చావండి కానీ నా పిల్లకి వస్తే మాత్రం ముక్కలుగా నరికేస్తా రే పాపం కష్టపడి సినిమా తీసుకుంటున్నారా రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది సినిమా అయిపోతే అందరు బతుకులు బాగుపడతాయి రా బాగుపడతాయా ఎరా నువ్వేనా సినిమా తీసేది అవును సార్ ఇంకో రెండు రోజుల్లో సినిమా అయిపోతుంది సార్ సొంత కంటే రోడ్డు మీద పోయి ఎక్కువైపోయా సినిమా తీస్తానని ఎవడొచ్చినా ఇద్దరు పంపించే రేపు ఎవడన్నా మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్ ఇస్తాను ఇద్దరు నేను సంతోష్ బాబుని మాట్లాడుతున్నా సంతోష్ బాబు అయితే తొక్క ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేశావో ఏం చేస్తాను నాకే పెట్టే పెట్టేకోలో ఎవడెవడో ఫోన్ చేస్తున్నాడు ఇంకా లాభం లేదు పెళ్ళైపోవాలి రేపే రే రాజు రేపు రామాలయంలో పెళ్లి ఏర్పాట్లు చేయి నేను కన్న తండ్రి నాకు మాట చెప్పకండి సుప్రజ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఏమైనా అభ్యంతరమా సరిపోయిందా నువ్వో కన్న తండ్రి దానికి ఒక పర్మిషన్ అమ్మాయి లేకపోతే షూటింగ్ ఎలాగయ్యా అది కదా సార్ అమ్మాయి లేకపోతే అమ్మాయిలో ఉన్న వేరే అమ్మాయిని తీసుకురండి వేరే అమ్మాయి అయితే సంతోష్ బాబు దగ్గర కూడా రానివ్వడు సార్ ఇది సంతోష్ బాబుకి సుప్రజకి ఫ్రెండ్షిప్ కుదిరింది అమ్మాయినే దగ్గర రానిస్తాడు అయితే అమ్మాయినే తీసుకురండి వాళ్ళ బాగా ఒప్పుకోవట్లేదు సార్ అదో సార్ పోనీ గ్రాఫిక్ లో అమ్మాయిని తయారు చేస్తే అలాగైతే చిరంజీవిని నాగార్జుని గ్రాఫిక్స్ సినిమాలు తీసేవచ్చుగా వాళ్ళకి అన్ని కోట్లు ఇవ్వడందుకు మన సంతోష్ బాబుని గ్రాఫిక్స్ వేసి తీసేయచ్చు కదా మీ అయితే అమ్మాయిని తీసుకురండి లేకపోతే సినిమా ఆగిపోద్ది సినిమా ఆగిపోతుంది సినిమా కాళ్ళు పట్టుకుంటావో పడతావో తీర భయపడతావో బతులు పడతావో कर ए लाइट आई। बोलो। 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 पाईल अरे ఏంట చేసేది సీన్ అయిపోయే వరకు నాతో మాట్లాడే తొక్క తీస్తాను చెప్పే రేపు చేయలేదు ఆ అమ్మాయిని రేపు చేసేది సార్ సార్ ఎంత కాదు సార్ హా అమ్మాయిని రమ్మనండి రమ్మనండి సార్ ఏ నువ్వుట్రా నా కాబోయే పెళ్ళాం సార్ నీ తప్పు చేశానని తను చెప్పానండి నేనెళ్ళి లోపల కూర్చుంటాను సార్ చేశాడా తప్పు చేశాడా తప్పు చేశాడు రేపెట్టం చేశాడా సార్ నా కళ్ళలోకి చూసి చెప్పమన్నాను సార్ చెప్పిందిగా అయిపోయిందిగా ఎలాడే ఎలాడే థ్యాంక్స్ ప్రజా నువ్వు ప్రేమించిన వాడి కోసం నేను ప్రేమించిన వాడి గురించి అబద్ధం చెప్పించా కనీసం నువ్వైనా సుఖంగా ఉండు